Hi friends, welcome back to our channel Chirala Pilla Pillodu vlogs.
ఇప్పుడు బిర్యానీ తయారీ విధానం తెలుసుకుందాం ఫ్రెండ్స్.
అది కూడా మటన్ బిర్యానీ ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామా?
ఒక లుక్ వేయండి ఫ్రెండ్స్.
సింపుల్, ఇవన్నీ ఉంటే చిటికలో మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టుకోవాలి.
దానిలో తగినంత నూనె
వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత నెయ్యి,
బిర్యానీ మసాలా సంబంధించిన అన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నాకెంతో ఇష్టమైన జీడిపప్పు వేసుకుందాం ఫ్రెండ్స్.
ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఆ క్లిప్ ఒకటే మిస్ అయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. పుదీనాకు, కొత్తిమీర, ఇది అర కేజీ మటను. ఇప్పుడు అర కేజీ మటన్ వేసేసుకోవాలి. పసుపు, కారం, ఉప్పు తగినంత, పెరుగు. ఇది బాస్మతి బియ్యం, శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యం. మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పచ్చి కొబ్బరి పేస్ట్, ఎవరైతే కొత్తగా మా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇలానే మీ సపోర్ట్ అందించండి.
గంట సింబల్ మటుకు గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. మీరు కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇంకో వీడియో పెడతా ఫ్రెండ్స్.
అంతే, simple.
Please friends, please subscribe చేయండి.
1కి 1.5 గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. నిమ్మరసం, ఉప్పు సరిపోయిందా లేదా ఇప్పుడు ఒకసారి చూసుకోవచ్చు. బాస్మతి బియ్యం వేసుకోవాలి ఇప్పుడు. దమ్ బిర్యానీ ఇంకా ముగింపులోకి వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా దమ్ వేసుకోవటమే. నెయ్యి పైన వేసుకోవాలి.
ఒకసారి టేస్ట్ చూద్దాం. కర్రీ వేసుకొని, నిమ్మకాయ వేసుకొని
సూపర్, చాలా బాగుంది.
ఒక్కసారి కలుపుతుంటేనే ఆ ఫ్లేవరు, ఆ వాసన ఎక్స్ట్రాడినరీగా అనిపిస్తుంది. ఇక తింటే నోరు అప్పుడే నోట్లో నుంచి లాలాజలం ఊరిపోతుంది.
ఎలా ఉంది?
నేను అంటున్నానని కాదు కానీ అసలు కరిగిపోతుంది. ఎక్స్ట్రాడినరీ. దేనికి దానికి ఫ్లేవర్స్ కానీ ఆ టేస్ట్ కానీ అద్భుతంగా వచ్చింది. ఒకసారి ఫ్రెండ్స్ మీరు కూడా ట్రై చేయండి ఇంటికి.